కాంగ్రెస్లో నామినేటెడ్ పోస్టుల భర్తీ తలనొప్పిగా మారింది. ఇప్పటికే ప్రకటించిన 37 నామినేటెడ్ పోస్టులపై పలు ఫిర్యాదులు రావడంతో మార్పులు చేర్పులు చేయాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. జిల్లాల వారీగా పార్టీ కోసం పనిచేసి టికెట్ ఆశించి నిరాశకు లోనైన నాయకుల పేర్ల జాబితా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక మార్చి 15న 37 మంది నాయకులకు కార్పొరేషన్ల చైర్మన్లుగా నియమిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ వెంటనే పార్లమెంటు ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో వారు చైర్మన్లుగా బాధ్యతలు స్వీకరించలేదు. అయితే సార్వత్రిక ఎన్నికల కోడ్ ముగిశాక బాధ్యతలు తీసుకునే సమయానికి నామినేటెడ్ పోస్టుల విషయంలో పలువురు మంత్రులు, సీనియర్ నాయకులు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అనర్హత కలిగిన వారికి అవకాశం కల్పించారని ఏఐసీసీకి ఫిర్యాదులు వెళ్లినట్లు తెలియడంతో ఆ 37 మంది జాబితాని ప్రక్షాళన చేయాలని పీసీసీ యోచిస్తున్నట్లు సమాచారం. ప్రధానంగా ఉమ్మడి కరీంనగర్, వరంగల్, మహబూబ్నగర్ జిల్లాల పరిధిలో నియమితులైన చైర్మన్ల విషయంలో తమకు తెలియకుండా ఏ విధంగా నియమిస్తారని రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ వద్ద పంచాయతీ పెట్టినట్లు తెలుస్తోంది. ఆయా మంత్రులు, సీనియర్ నాయకుల అభ్యంతరాలు తీసుకున్న దీపాదాస్ మున్షీ పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పి చైర్మన్లు ఎవరూ బాధ్యతలు తీసుకోకుండా తాత్కాలికంగా నిలుపుదల చేసినట్లు తెలుస్తోంది. ఆయిల్ సీడ్ ఫెడరేషన్ చైర్మన్ గా నియమితులైన జంగా రాఘవరెడ్డి తన స్థాయికి తగిన పదవి ఇవ్వలేదని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. స్టేట్ ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కాదు, ఎమ్మెల్సీగా చెయ్యాలని కొల్లాపూర్కు చెందిన జగదీశ్వరరావు విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలుస్తోంది. కేయూడీఏ చైర్మన్ గా నియమితులైన వెంకట్రామిరెడ్డిపై వరంగల్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లు పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా నరేందర్ రెడ్డి నియామకంపై కరీంనగర్కు చెందిన ఎమ్మెల్యేలతో పాటు స్థానిక మంత్రి అభ్యంతరం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఓ మహిళా నాయకురాలు తనకిచ్చిన పదవి వద్దని ఎమ్మెల్సీ కావాలని రాష్ట్ర నాయకత్వానికి విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. ఈ తరుణంలో 37 మంది చైర్మన్ల జాబితాను ప్రక్షాళన చెయ్యాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. మిగిలిన చైర్మన్ల పదవుల భర్తీపై కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఉమ్మడి జిల్లాల వారీగా పార్టీకి పనిచేసిన వారి జాబితా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై మరింత సమగ్రంగా చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. చైర్మన్ల పోస్టుల భర్తీ మరికొంత ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తోందని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి.